మిత్రులకు నమస్కారం అండి. S K R AGRI CARE and AGRICULTURE YouTube channel నుంచి నేను మీ రమేష్ని. ఇప్పుడు ఇది రెండు వందల లీటర్ డ్రమ్ము. ఈ డ్రమ్ము నిండా నీళ్లు తీసుకున్నాను. ఇందులో రెండు లీటర్ల ఆవు మూత్రం పోసాను, కేజీ బెల్లం వేసాను, రెండు కేజీల పేడ వేసాను, ఫ్రెష్ పేడ వేసి ఈ వేల్డ్ వీటికి ఈ వేల్డ్కి ట్వెల్వ్ అవర్స్ అయింది. ఇందులో ఇది మజ్జిగ, అప్పటికప్పుడుకి తయారు చేసుకున్నటువంటి ఆవు మజ్జిగ. ఇవి నాలుగు లీటర్లు, ఇది రెండు లీటర్లు, అది రెండు లీటర్లు. ఈ నాలుగు లీటర్ల ఆవు మజ్జిగని ఇందులో కలిపి నేను వారం రోజులు ఫర్మెంటేషన్లో ఉంచుతాను. దీని వివరాలన్నీ మీకు ఒక్కొక్కటి కలిపిన తర్వాత స్ప్రే చేసేటప్పుడు వివరిస్తాను. చూడండి, పొద్దున దీన్ని వీడియో తీయడం జరిగింది. ఇలాగ టెన్ డేస్ ఉండాలి. ఈ టెన్ డేస్లో ఇది ఎంత మురుగుతుంది, ఎంత తయారవుతుందో మీ క్లారిటీ కనపడుతుంది. మజ్జిగ కలిపిన తర్వాత ఈ విధంగా తయారవుతుంది. ఇది గ్యాస్ గ్యాస్ బాగా వస్తుంది. ఇంతకుముందు ఒట్టి పేడతోటి ఉన్నప్పుడు గ్యాస్ ఫామ్ అయ్యేది. ఇప్పుడు ఆ మజ్జిగ కలపడం వల్ల ఈ విధంగా తయారవుతుంది. చూడండి రైతు మిత్రులారా, మనం పోసుకున్న మజ్జిగ, పేడ, బెల్లము, ఆవు మూత్రము ఈ మూడింటిని కలిపి నాలుగు రకాలను కలిపి తయారు చేసుకున్న లిక్విడ్ ఇది. దీన్ని వంద లీటర్ రెండు వందల లీటర్లు ఇది డైరెక్ట్గా పది పంపులకు వస్తుంది. డైరెక్ట్గా స్ప్రే చేసుకోవడానికి. పైన తెట్టగట్టింది చూడండి, కర్ర అందుకో రాఘవ, కలిదిప్పు. చూడండి, కలుపుతుంటే కింద ఎంత ఫ్రెష్గా ఉందో. కింద కల్లా పోవాలి కర్ర, కర్ర తిరగేసి పెట్టావా? వెనక తిప్పు, అటే తిప్పు. అది ఎలా తిప్పినా పర్లేదండి, వెనక్కి ముందు అనేది ఏమి ఉండదు. అది మనకు కలిసిపోవాలి. మనం తీసుకున్న క్వాంటిటీ కూడా చెప్పాను కదా, తయారు ఎలాగయింది ఏంది అనే విషయం మీకు తెలియపరచడం కోసం చూపిస్తున్నాను. ఇది ఐదు రోజులకి, ఇవాళ మూడో రోజు అండి. ఐదు రోజులకి ఇది ఎట్లా తయారవుతుందో మీరే చూద్దరు. కానీ ఇంకా ఆపే.
ఇది సగం పొయ్యి.
ఇది సగం
ఇది వేప కషాయము. వాసన చూడు.
సరిపోద్దిగా.
చాలు. ఇది పోసే మొత్తం.
మొత్తం పోసినా పైకి అయితే చిండిపోవాలి.
కర్ర తీసుకొని కలదిప్పు. ఇది తీసి ఇది తీసి పర్లేదు.
కలవని కొంచెం
కలిసిపోయింది కలిసిపోయింది.
ఈ డబ్బాలేనా?
ఆ బకెట్లు తీసుకో. ఇదిగో ఈ బకెట్లో నీళ్ళు కూడా పారబోసే. ఈ బకెట్ కూడా శుభ్రంగా కడుక్కో. ఈ బకెట్ ఒకటి తీసుకో, కడుగు దాన్ని. చూడండి రైతు మిత్రులారా, ఈ వేళకి ఫైవ్ డేస్ అయింది. స్ప్రేయింగ్ చేయడం జరుగుతుంది. స్ప్రేయింగ్ చేసేటప్పుడు స్ప్రేయింగ్ చేసేటప్పుడు మనం ఇందులో ఏమేమి ఇంగ్రీడియంట్స్ కలుపుతున్నామో వాటిని మీకు ఇప్పుడు పరిచయం చేస్తున్నాను. వాటిల్లో భాగంగా మనకి కావాల్సింది ఇవిగో ఇవి. ఇప్పుడు దాకా మనం జీవామృతం తయారు చేసుకున్నాము. అతి తక్కువ క్వాంటిటీ తోటి ఒక జీవామృతాన్ని తయారు చేసుకొని ఆ జీవామృతంలో ఏమేం కలిపామంటే పేడ రెండు కేజీలు, ఆవు మూత్రము రెండు లీటర్లు, సారీ పేడ ఒక కేజీ, ఆవు మూత్రము రెండు లీటర్లు మరియు బెల్లము ఒక కేజీ కలిపి ట్వెల్వ్ అవర్స్ ఫర్మెంటేషన్లో ఉంచాము.
పోయి చాలా పోయి నీళ్ళు పోయి.
ఉంచిన తరువాత దానిలో మనము దీనిని కలిపాము, ఆవు మజ్జిగ, బాగా పులియబెట్టిన మజ్జిగ అని మీరు అనుకోవద్దు.
తాడిగా కూర్చోబెడతాను.
దానిని మేము ఫ్రెష్గా తయారు చేసుకున్న మజ్జిగనే కలిపాను, పులిసిన మజ్జిగ కాదు. ఇందులో ఫర్మెంటేషన్లో పులిసిద్దది. ఇప్పుడు మనం తయారు చేసే దీనిలో ఆ మజ్జిగ కూడా పులిసిద్ది అనమాట. అందులో దీన్ని కలపడం జరిగింది.
ఈ మజ్జిగ వచ్చేసి మనకి రెండు లీటర్లు తీసుకున్నాను. రెండు రెండు నాలుగు లీటర్లు పోసాను.
కొమ్మలు ఇరుగుతాయి, జాగ్రత్తగా వెళ్ళు.
అందులో నాలుగు లీటర్ల మజ్జిగ పోసి దాన్ని బాగా ఫర్మెంటేషన్లో మరొక త్రీ డేస్ ఫర్మెంటేషన్లో ఉంచాను. ఆ తరువాత రెండు రోజులు బాగా కలిగి తిప్పుతూ ఉంటే పైన పేరుకున్నటువంటి పదార్థం ముందు చూసావా, జీవామృతంలో వస్తే పైన పేరుకున్న పదార్థం ఉంటుంది, చెట్టగట్టిద్ది.
నువ్వు.
ఆ పదార్థం అంతా నీటిలో కరిగిపోవాలి. అది నీటిలో కరిగిపోయి మొత్తము ప్యూర్ వాటర్ తయారవ్వాలి. అప్పటి వరకు దాన్ని కలుపుతూ ఉండాలి, ఉదయము సాయంకాలము. ఈ కలిపే సమయంలో పూర్తిగా కలిపిన తరువాత దానిని మనము మరలా అందులో మనం ఇంకొక త్రీ డి త్రీ ఇంగ్రీడియంట్స్ కలుపుకోవాలి. అవేంటంటే మనకి కావాల్సింది నేచురల్గా తయారు చేసుకున్న, మనం తయారు చేసుకున్న వేప కషాయము, హండ్రెడ్ పర్సెంట్ నేచురల్ వేప కషాయము. దానినే నేను నేను ప్లాంట్ ప్రొడక్ట్ అని అంటాను. వేప కషాయం కన్నా కూడాను ప్లాంట్ ప్రొడక్ట్ అంటాను. ఈ ప్లాంట్ ప్రొడక్ట్ వేప కషాయాన్ని మనం తయారు చేసుకున్న దాన్ని ఇందులో కలుపుకోవడం జరిగింది. తరువాత రెండవది మనం ఎంజైమ్స్ కలిపాము, ఫ్రూట్ ఫర్మెంటేషన్ జ్యూస్ కలిపాము, తర్వాత ఎంజైమ్స్ కలిపాము. ఫ్లవర్ డ్రాపింగ్ అవ్వకుండా ఉండడానికి, కాయ పిందె రాలకుండా ఉండడానికి మనం ఇందులో కలపడం జరిగింది వాటిని. ఇవన్నీ కలుపుకున్న తర్వాత మనం పొలం మీద స్ప్రే చేయడం జరుగుతుంది. చూడండి, ఈ విధంగా దీన్ని స్ప్రే చేసుకుంటే దీని ఫలితము మరొక త్రీ డేస్ నాటికి మరొక వీడియో రూపంలో మీకు పెడతాను. ఇది ఒక natural pesticide and fertilizer. D A P urea మనం కొనవసరం లేదు. జీవామృతంతోటి ఎన్నో ప్రయోగాలు చేయవచ్చు. నెంబర్ వన్ రిజల్ట్స్ ఉంటాయి. జీవామృతమే ఒక డిఏపి ఫార్ములా, యూరియా ఫార్ములా, ఇవన్నీ లేకుండా డిఏపి జీవామృతం వాడుకుంటే చాలా వాటికి కంట్రోల్ చేసుకోవచ్చు. అలాంటి వాటిని దాని ద్వారా మనం ఇన్ని రకాలుగా ప్రయోగాలు చేస్తున్నాము.